ఈ వీడియో కేవలం నవ్వుకోవడానికి మాత్రమే తీసాం, దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇది చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి. ఫ్రెండ్స్, ఒక రెండు గుంట నక్కలు మీకు ఏమైనా కనిపిస్తున్నాయా? లేదా? కనిపించడం లేదా? అవి అలా బయటికి రావు, ఇప్పుడు వస్తాయి చూడండి. ఏందో నన్ను బయట దానికి వచ్చారంటే వీళ్ళు పెద్ద పెద్దలో జంగలైపోయారడా.
అసలు తట్టేద్దాం ఒకసారి.
కనిపిస్తున్నాకా? My God, oh shit, నాయన flashman. ఒరే అబ్యా, భలే డేంజర్ నా కొడుకు రీడా.
నేను తప్పడం ముందే పడిపోయారు, అయినా పర్లా. హాయ్ అందరికి, గుర్తుపట్టలేదా? నేనే flashman. ఇన్స్టాగ్రామ్లో చూస్తారు కదా, అది నేనే. ఈడెవడిడా? శ్యామ్ గేమింగా. ఆడు దాంట్లో చూడేసిన ఆడైతే చదువుకుంటా పోయినాడు. ఆడి దొంగ నా అమ్మ, ఆడనైతే నమ్మమాకండి. ఆడిని కూడా సరే తట్టేసా. ఇదిగో నాకెవరు లెక్కలేదు, మీరు కూడా ఎక్కువ చేస్తే మిమ్మల్ని తట్టేస్తా.
ఏ ఎవడబ్బాయి నువ్వు? వాళ్ళు ఎక్కడికి వెళ్ళాడు? నువ్వేం చేస్తావు?
ఏంటో నువ్వు మనకని యాస. నాకు ఎవరో లెక్కలేదు, ముందే చెప్తున్నా. అక్కడ బియ్యాలు ఎవరైతే ఇష్టాలు చేస్తున్నారంటే వాళ్ళు కూడా తట్టేస్తాగా వెళ్తున్నాను. మీరు కూడా ఏదైనా ఎక్కువ చేస్తే మిమ్మల్ని తట్టేస్తున్నాను, ముందే చెప్తున్నాను. జాగ్రత్తగా నాతో మన గురించి తెలిసిందే కదా. ఎలాగా స్టార్ట్ చేస్తే టైం పడుతుంది కాబట్టి కింద సబ్స్క్రైబ్ అలాగే లైక్ బటన్ ఉంటాయి, ఆ రెండు తట్టేయండి. లేకపోతే మిమ్మల్ని తట్టేస్తా, నా గురించి తెలిసిందే కదా. ఆ రెండు ఫ్రీ, కొంచెం సపోర్ట్ చేస్తారు అనుకున్నాను. సపోర్ట్ చేసి అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసేయండి ఫాస్ట్గా. అక్కడ కూడా తట్టేత్తగలుగుతాను.
మామా లైక్ కామెంట్ సబ్స్క్రైబ్ మాస్టర్ బాగా గుద్దాలరా మీరా. బేబీ బయటకు వెళ్ళేసి ఏమన్నా తినేసొద్దామా? బాగా ఆకలేస్తుంది.
అవును, వెళ్ళేసొద్దాం, ఆకలేస్తుంది. నీకు కూడా ఆకలేస్తుందా?
ఓ my God, oh shit, నాయన flashman.
Oh my God,
అన్నా అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేనా ఇక్కడ?
నేనే flashman.
అన్నా అన్నా flashman అన్నా, ఇదిగో మీ ఇద్దరు నీకు ఫ్యాన్స్ అన్నా. అన్నా అదో తన నా గర్ల్ ఫ్రెండ్ చూడన్నా, బాగుందా లేదా నా?
పర్వాలే, బానే ఉంది. నువ్వు చాలా అదృష్టవంతుడు బాబాయ్.
అవునన్నా అన్నా, మేమిద్దరం అసలు నీకు చిన్న ఫ్యాన్స్ కదన్నా. నీ మూవీస్ ఇద్దరం కలిసి చూస్తుంటాం అన్నా. అసలు చెప్పాలంటే అంత స్పీడ్. ఏం తేడా సౌండ్ వచ్చింది నా? ఎక్కడ సౌండా?
నాకేం రాలేదే.
ఓ మే సౌండ్ వచ్చింది ఇక. ఉరి
ఓ ఓ ఓ ఓ ఓ
ఏం చేశారు రమ్మినా?
ఓ ఓ నన్ను ఏదో చేశాడు.
ఏ నువ్వేదో చేసావు రమ్య.
నేనేం చేశాను రా బాబు?
ఏదో ఏదో పానీలు అని చెప్పి రే నా కంట్లో పడకుండా అట్టుపోయినారు నువ్వా?
నేనేం చేయలేదురా. ఏంద్ర నీదే?
నా కొడకారే.
మన బీజం అయిందా?
స్టార్టింగ్లోనే ఇద్దరిని తట్టేసందా, మనతో మామూలు ఉండదు మరి. ఎవడు దొరుకుతాడో చూద్దాం. ఇక్కడ అసలు ఎవరో కనబడట్లేదు. అయినా మన నుంచి తప్పించుకోలేరులే, మన గురించి తెలిసిందే కదా. ఎవరిని వదలం, కట్టిపాడి దెబ్బదాం, మూల ఉండదు. ఎవరన్నా దొరకపోవాలా అప్పుడు ఉంటుంది వాళ్ళకే. వాళ్ళు లేకపోతే వాళ్ళ దగ్గరికి మనం వెళ్దాం. లూటేరేసుకుని వెళ్ళిపోతే గంటలు ఏదో ఉండరాని మరి. ఈ ప్రీపేర్ కూడా ఏదన్నా చేసాడంటే ఆయన కూడా తెప్పేస్తాను. మనతో అడిగినదు ఎవరైనా ఒకటే తట్టేస్తా మరి.
ఒరి, నన్ను ఎవరో గమనిస్తున్నట్టు అనిపిస్తుంది నాకా.
Oh my God! Oh shit! నాయన flashman.
ఒరే దే, ఇదేంద్రిదా ఆఫర్ ఇచ్చినట్టుంది నాకా. రే చిన్న కథ కదిరిదా. అయినా నేను రోజు రోజు బలి మితిమీరిపోతున్నా బ్యా. చేయకూడదు పనులు తప్పురిదా. చా మానేస్తాను ఇక నుంచా, వద్దురా ఈ పనులా. ఈ ఒక్క
అక్కడ చాలా మంది ఉన్నారు. ఇక్కడ క్లాక్ టవర్లో అయితే ఎక్కువ మంది ఉన్నారంట. అక్కడ ఎవరు లేరు, అందుకే ఈ సైడ్కి వచ్చా. ఇక్కడ ఎవరన్నా తట్టాలి. ఎలా బాగా మితిమీరిపోయారు అబ్బాయి. వీళ్ళు ఒకసారి తట్టేస్తా. ఈడెవడబ్బా నన్నే గెలిచినాడు, నేను ఎవరో తెలియదు అనుకుంటే పాపం. మనం తట్టితే ఎలా ఉంటుందంటే మళ్ళీ ఇంకోసారి అసలు బతకడానికి తట్టేస్తాను ఇప్పుడు అన్ని. ఇక్కడ ఎవరో ఉన్నట్టు ఉన్నారే, నాకు ఎక్కడో తేడా కొడుతుంది.
లెక్క. ఉరి, నన్ను ఎవరో గమనిస్తున్నట్టు అనిపిస్తుంది నాకా. ఫ్రెండ్స్, ఒక రెండు గుంట నక్కలు మీకు ఏమైనా కనిపిస్తున్నాయా? లేదా? కనిపించడం లేదా? అవి అలా బయటికి రావు, ఇప్పుడు వస్తాయి చూడండి. ఏందో నన్ను బయట దానికి వచ్చారంటే వీళ్ళు పెద్ద పెద్దలో జంగలైపోయారడా.
నన్ను ఎవడో తెలియక నన్ను ఎవడో తప్పాలని చూస్తున్నాడో మన గురించి తెలియదు. ఇప్పటికే చాలా మందిని తట్టేసాం పెద్ద పెద్దోడిని. ఇలా అంతా మన ముందు ఇది ఎవడో బాగా చూస్తున్నారు. ఈయన తట్టేయాలి ఒకసారి. అసలు ఇది చాలా మనం అక్కడి నుంచి ఒక పైరు చేస్తున్నాను నా మీదకే. ఈ గంధలో వేస్తా మన అట్లా కాళ్ళతో చేస్తూనే చంపేస్తుంది. తట్టాలంటే అంతే మన గురించి తెలియదేమో. అసలు తట్టేద్దాం ఒకసారి.
అనిపిస్తుంది నాకా.
Oh my God! Oh shit! నాయన flashman.
ఒరే అబ్యా, భలే డేంజర్ నా కొడుకు రీడా.
నేను తట్టడం ముందే పడిపోయారు, అయినా పర్లా.
నన్ను ఎవడో గమనిస్తున్నట్టున్నది. అయినా నేను ఈ మధ్యన చాలా మితిమీరిపోతున్నాను అబ్బాయ్య. వాయిస్ మన సరిగ్గా వస్తాడు, అలా రావాలి. ఈ ఎస్వీజీ అన్నాము ఇంత గట్టిగా తట్టాల్సింది. ఎవడో తేడా కడుతుంది, ఎవడో గమనిస్తున్నట్టున్నాడే. ఈయన కూడా ఒకసారి తట్టేద్దాం. ఇక్కడ ఎవడో ఇందా నుంచి తేడా పడుతుంది అబ్బాయి. ఇక్కడ ఎవడో పైన ఉన్నాడు, ఈయన కూడా ఒకసారి అయితే తట్టేద్దాం. ఆ జాగ్రత్తగా రమ్మన్న తట్టేసా. ఇంక మీరు కూడా ఇంకా ఇంటికి వెళ్ళిపోండి, మమ్మల్ని కూడా తట్టేస్తా. ఇప్పుడు పార్ట్ 2లో కలుద్దాం. పార్ట్ 2 కావాలని కామెంట్ అయితే చేసేయండి.